ఫ్రీ ఫైర్ అనే ఒక వీడియో గేమ్ ఆడుతూ ఉత్తరప్రదేశ్లో ఒక థర్టీన్ ఇయర్స్ బాబు చనిపోయాడు. దీన్ని సడన్ గేమర్ డెత్ అంటారు. అంటే గేమ్స్ ఆడుతూ కూడా చనిపోతారా? ఈ వీడియో గేమ్స్ ఇంత డేంజర్ అనే డౌట్ మీకు రావచ్చు. ఈ వీడియో గేమ్ రిలేటెడ్ డెత్స్ పైన ఒక రీసెర్చ్ కూడా జరిగిందండి. ఇప్పటిదాకా ఇరవై నాలుగు మంది ప్రపంచవ్యాప్తంగా ఈ సడన్ గేమర్ డెత్ వల్ల చనిపోవడం జరిగింది. అంటే రిపోర్ట్ అయిన కేసు ఇరవై నాలుగే, యాక్చువల్ నెంబర్ ఇంకా అంతకంటే ఎక్కువ ఉండొచ్చు. సో ఇలా గేమ్స్ ఆడుతూ చనిపోవడానికి ముఖ్యంగా మూడు కారణాలు ఉన్నాయండి. సో ఒకటి ఏంటంటే ఈ గేమ్స్ చాలా ఇంటెన్స్ యాక్షన్ గేమ్స్ అనమాట. పిల్లల్లో స్ట్రెస్ని చాలా పెంచుతాయి. ఈ స్ట్రెస్ వల్ల హార్ట్ బీట్ పెరుగుతుంది అండ్ బీపీ కూడా పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఇది లిమిట్స్ రీచ్ అయిపోయి బ్రెయిన్లో ఉన్న రక్తనాళాలు చిట్లిపోయి సెరిబ్రల్ హెమరేజ్ జరిగి దానివల్ల పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంది. ఇక రెండో కారణం ఏంటంటే ఈ గేమ్స్ ఆడేటప్పుడు గంటల తరబడి కదలకుండా ఒకే చోట కూర్చొని కనీసం వాటర్ కూడా తాగకుండా అలాగే ఆడుతూ ఉంటారు అదే పొజిషన్లో. దీనివల్ల బాడీలో రక్తం గడ్డగట్టిపోయి అది లంగ్స్కి వెళ్ళి పల్మనరీ ఎంబాలిజం అనేది ఒకటి ఉంది, అది జరుగుతుందండి. అది జరిగి చనిపోయే ప్రమాదం ఉంది. ఇక మూడో కారణం ఏంటంటే కంటిన్యూస్గా స్క్రీన్ చేస్తూ ఉండడం వల్ల స్లీప్ డిస్టర్బెన్స్ వస్తుంది. ఎక్కువసేపు ఆడడం వల్ల నిద్రపోవడం కూడా తగ్గుతుంది. దీనివల్ల గుండె కొట్టుకునే రిథమ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో దీన్నే అరిథమియాస్ అంటారు. ఈ కార్డియాక్ అరిథమియాస్ వల్ల కూడా కొంతమంది చనిపోయారు. సో ఇవండి, ఇలా కంటిన్యూస్గా గేమ్స్ ఆడుతూ మారథాన్ గేమ్స్ లాగా ఆడుతూ ఉండడం వల్ల పిల్లలకు ఎందుకు మరణాలు జరుగుతున్నాయంటే ఇది కారణం. సో దీనికి సంబంధించి రీసెర్చ్ పేపర్ని నేను కింద డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో కూడా యాడ్ చేస్తానండి. అందులో డీటెయిల్స్ ఉన్నాయి, ఎవరు ఎందుకు చనిపోయారు అనేది కూడా అందులో రాసి ఉందన్నమాట. సో ఓపిక ఉన్న వాళ్ళు అది చదవండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు ఏం చేస్తున్నారు మొబైల్లో అనేది మీరు కంటిన్యూస్గా మానిటర్ చేయండి. అండ్ ఇలాంటి గేమ్స్ ఆడుతూ ఉంటే మోస్ట్లీ మొబైల్ మీ పిల్లల నుంచి తీసేయడమో లేదంటే ఆ గేమ్ని డిలీట్ చేయడం అలాంటివి చేయండి. సో ఈ వీడియోని సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you so much.